అంబేద్కర్ గురించి చెప్పుకోవాలంటే అంబేద్కర్ యొక్క తన త్యాగమే SC, ST, BC, minority భారతదేశంలో యొక్క ప్రతి పౌరుని గురించి తను త్యాగం చేసిండు. అతని గురించి చెప్పుకోవాలంటే రేపు ఈ టైం వరకు చెప్పినా కానీ అతని యొక్క ముచ్చట అనేది ఒడవకుండా ఉన్నది. అతను మనకు ఏమి ఇచ్చిండు, మనం ఏ విధంగా ఉంటానో ఒక నాలుగు విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు భారతదేశంలో ప్రతి పౌరుడు స్వేచ్ఛ, సమానత్వంతో ఒక సగౌరవంగా తలెత్తుకొని బ్రతుకుతాడంటే దానికి ముఖ్య కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదే అంబేద్కర్ గారు ఇచ్చిన ప్రతిఫలాలు. అదే అంబేద్కర్ ఒక ఉపయోగం చెప్పిండు తన రాజ్యాంగంలో, "We the people of India", మేమంతా భారతదేశ ప్రజలమే అన్నాడు. కాబట్టి భారతదేశ ప్రజలందరూ ఐక్యంగా ఉండాలి. We are the people of India. ఆ రాజ్యాంగంలో మేమంతా భారతీయులు అనేది గొప్ప ఒక వర్డ్ సెండ్ చేసిండు. ఆ వర్డ్‌కు మనం గ్రేట్ సెల్యూట్ కొట్టాలి. ఈ విధంగా ఇంకో విషయం ఏంటంటే, భారత రాజ్యాంగం మనకు ఒక్కో మతానికి ఒక్కో గ్రంథం ఉంటుంది. ఏ మతమైనా ఇంకొక మతాన్ని సమానత్వంగా చూడని చెప్పదు. కానీ భారతదేశంలో ఏకైక ఒకటే, భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తిని సమానంగా చూడని చెప్పేది మాత్రం ఈ భారత రాజ్యాంగం ఒక్కటే. ఈ భారత రాజ్యాంగం ఒక్కటే. ఇలాంటి భారత రాజ్యాంగాన్ని ప్రతి పౌరుడు చదవాల్సిన అవసరం ఉన్నది. ఒక వ్యక్తి ఒక శక్తిగా మారాలంటే ముఖ్యంగా భారత రాజ్యాంగం చదవాలి. ఏ వ్యక్తి అయితే భారత రాజ్యాంగం చదువుతాడో ఆ వ్యక్తే ఒక శక్తిగా మారే అవకాశం ఉన్నది. ఆ శక్తే ముందు నడిపిస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విషయం చెప్పిండు, నన్ను విగ్రహాలు చూడకండి, నాకు పూలదండలు వేయకండి, నాకు దండాలు పెట్టకండి, నన్ను విగ్రహాలు చూడొద్దు. నా ఆశయం నెరవేరాలంటే నా ఆశయాన్ని ప్రజల మధ్యలో తీసుకెళ్ళండి, నా ఆశయం కోసం పోరాడండి, నన్ను విగ్రహాలు చూడొద్దని చెప్పిండు. అంత గొప్పగా చెప్పే ఏకైక మహాత్ముడు ఎవరంటే మహాత్మా. మహాత్మా యొక్క సిద్ధాంతం ఫాలో అయ్యి పూలే యొక్క బాటలో నడిచి నేటి యువతరానికి, భవిష్యత్ తరాలకు ఆదర్శంగా ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అతను రాసిన రాజ్యాంగం వర్ధిల్లాలని కోరుకుంటున్నా. ఈ రాజ్యాంగం ప్రతి పౌరునికి స్వేచ్ఛ, సమానత్వం ఇచ్చింది, ఆర్థికంగా సమానత్వం ఇచ్చిండు, స్వేచ్ఛగా సమానత్వం ఇచ్చిండు. అందరికీ సమానత్వం ఇవ్వడంలో ఈ రాజ్యాంగం ఉన్నది. ఈ రాజ్యాంగాన్ని ఆరాధిద్దాం. ఇలాంటి రాజ్యాంగం నేడు కనుమరుగయ్యే పరిస్థితులు రాబోతున్నాయి. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని పైన ఉన్నది. కాబట్టి ఈ రాజ్యాంగం వర్ధిల్లినప్పుడే మనం వర్ధిల్లుతాం. ఈ రాజ్యాంగం ఎప్పుడైతే శక్తిగా ఎదిగినప్పుడే మనం ఒక శక్తిగా ఎదుగుతాం. అందరికీ జై భీమ్, జై భీమ్.
జై భీమ్.
అదేవిధంగా మనకు ఒక ఓటు.